స్త్రీలు కొంచెం సమయం తీసుకొని ఈ విషయాలను వినండి. విపరీతమైన ధనలాభం ఉంటుంది. ప్రస్తుతం ప్రతి ఒక్కరూ తమ జీవితాన్ని సంతోషంగా ప్రశాంతంగా గడపాలని అనుకుంటూ ఉంటారు. దాని గురించి ఈ వీడియో పూర్తిగా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు నచ్చితే. అలాగే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి దీని గురించి మీకు ఏమనిపించిందో, అలాగే షేర్ చేయండి. ప్రస్తుతం ప్రతి ఒక్కరూ తమ జీవితాన్ని సంతోషంగా ప్రశాంతంగా గడపాలని కోరుకుంటారు. కానీ కొన్నిసార్లు ఎన్నో ప్రయత్నాలు చేసినప్పటికీ జీవితంలో అడ్డు ఆటంకాలు లేదా సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. మీ కష్టాలన్నీ తీరిపోయే కుటుంబం మొత్తం సుఖ సంతోషాలతో సిరి సంపదలతో ఉండాలంటే స్త్రీలు ఈ వీడియో చూసి చెప్పని నియమాలు పాటించండి. చాలా విపరీతమైన ధనలాభం కలుగుతుంది. అతిథి దేవోభవ అంటారు. పెద్దలు మీ ఇంటికి వచ్చి చుట్టాలు అంటే గౌరవించాలి. వారిని అవమానించే విధంగా ఎప్పుడూ ప్రవర్తించకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి అసంతృప్తి గురవుతుంది. పండితులు చెబుతున్నారు వారితో చాలా మర్యాదగా ప్రవర్తించాలి అని. చాలామంది స్త్రీలు భర్త బయటికి వెళ్ళాక ఇల్లు ఊడుస్తూ ఉంటారు. కానీ ఇలా అసలు చేయకూడదు అని వేద పండితులు చెబుతున్నారు. ఒకవేళ స్త్రీలు భర్త బయటకు వెళ్ళాక ఇల్లు ఊడిస్తే మాత్రం మీ భర్త బయటికి వెళ్ళిన పనులు ఖచ్చితంగా అడ్డు ఆటంకాలు ఉంటాయి అని పండితులు చెబుతున్నారు. ఈ రోజుల్లో స్త్రీలు ఉదయాన్నే నిద్ర లేవక చాలామంది స్త్రీలు ముగ్గును రాత్రిపూటే వేస్తారు. కానీ ముగ్గును సాయంత్రం పూట అసలు వేయకూడదు. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే సూర్యోదయానికి ముందే మీ ఇంటి ముందు శుభ్రం చేసుకుని ముగ్గు వెయ్యాలి. స్త్రీలు దేవుని పటాలను కనీసం వారంలో ఒక రోజైనా తప్పనిసరిగా శుభ్రం చేయాలి అని పండితులు చెబుతున్నారు. ఇంటికి వచ్చిన సుమంగళి కుంకుమ బొట్టు పెట్టకుండా పంపకూడదు. చాలామంది స్త్రీలు ఐదవ రోజు స్నానం చేసి పూజ చేయొచ్చా అనే సందేహం ఉంటుంది. స్త్రీలకు ఆ రోజు పూజ చేసే ఓపిక ఉంటే ఇంటిని శుభ్రం చేసి ఇల్లు మొత్తం పసుపు నీటిలో చల్లి తలస్నానం చేసి పూజ చేయొచ్చు. మీకు పూజ చేసి అంత శక్తి లేకపోతే పూజ చేయకపోయినా పర్లేదు. స్త్రీలు తమ పుట్టింటి నుండి ఖచ్చితంగా గోరింటాకు తెచ్చుకొని తమ చేతులు నిండుగా పెట్టుకోవాలి. ఎవరైతే గోరింటాకు పెట్టుకుంటారో వారి అదృష్టం బాగా కలిసి వచ్చి లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది అని పండితులు చెబుతున్నారు. శుక్రవారం రోజున స్త్రీలు పూజ చేసేటప్పుడు మీ పూజా గదిలో ఉన్న అమ్మవారి చిత్రపటం ముందు 2 ఎర్రగాజులు ఉంచి పూజ చేయండి. తర్వాత ఆ గాజుల్ని స్త్రీ తమ చేతులకు వేసుకుంటే మీ సౌభాగ్యం నిండు నూరేళ్లు ఉంటుంది. అలాగే మీ ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. మట్టి గాజులతో ఒక దండలాగా తయారు చేసి పూజ గదిలో ఉన్న అమ్మవారి పటానికి దండను వేస్తే మీ ఇంటికి చాలా మంచిది జరుగుతుంది. మీ ఇంట్లో ఎటువంటి కష్టాలు రాకుండా ఉంటాయి.
వాస్తు ప్రకారం చీపురును ఇంటి ఈశాన్య మూల ఉంచడం వల్ల మానసిక క్షోభ కలుగుతుంది, డబ్బు నష్టం సంభవిస్తుంది. నైరుత్య దిక్కులో ఉంచితే వ్యాపార పరిస్థితి ప్రభావితం చేస్తుంది, సంబంధాలను దెబ్బతీస్తుంది. అందుకే చీపురును ఉత్తర, పరమట, వాయు దిశలో ఉంచాలి. అలాగే ఎప్పుడు చీపురుని నిలబెట్టకూడదు, పడుకోబెట్టాలి. సాధారణంగా మహిళలు గుమ్మం మీద కూర్చుని మాట్లాడటం, తినటం, ఇతర పనులు చేయడం నిషేధం. స్త్రీలు ఈ తప్పులను చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహానికి గురవుతుంది. స్త్రీ ఈ ఆచారం ఇంటి నాశనానికి దారితీస్తుంది. అందుకే గుమ్మం మీద కూర్చొని ఇలాంటి పనులు చేయకూడదని గ్రంథంలో రాసి ఉన్నాయి. హిందూ మతంలో తల్లి అన్నపూర్ణాదేవి వంటగదిలో నివసిస్తుంది అని నమ్ముతారా? కాబట్టి రాత్రి భోజనం చేసిన వెంటనే కడగని పాత్రల్ని అలాగే ఉంచకూడదని చెబుతుంటారు. స్త్రీలు ఇలాంటి తప్పులు చేస్తే మీ ఇంట్లో వాస్తు దోషాలు ఉంటాయని, ప్రతికూలత పెరుగుతుందని నమ్ముతారు. అలాంటి ఇంట్లో మనం ఎప్పటికీ శాంతి, సంతోషం పొందలేము శాస్త్రం చెబుతుంది. డబ్బును లెక్కించే సమయంలో మనలో చాలామంది తరచూ చేసే పొరపాటు చేతి వేళ్ళకి తడి ఉంచడానికి నోట్లో వేళ్ళు పెట్టి తడి చేయడం. అయితే ఇది మాత్రం మంచిది కాదని వాస్తు పండితులు సూచిస్తున్నారు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుందని చెబుతున్నారు. డబ్బుకు మనం గౌరవం ఇచ్చినప్పుడే అది మన దగ్గర స్థిరంగా ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఇక మనసులో చాలామంది పర్సు విషయంలో పెద్దగా పట్టించుకోరు. కానీ డబ్బు నిలవాలంటే పర్సు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. నిపుణులు చెబుతున్నాయి, పర్సు అనేది కేవలం డబ్బులు పెట్టుకునడానికి మాత్రమే ఉపయోగించుకోవాలి. అందులో అవసరమైన కాగితాలను తీసేయాలి. అలాగే చిరిగిన నోట్లను పర్సులో ఎట్టి పరిస్థితుల్లో ఉంచకూడదని వాస్తు పండితులు సూచిస్తున్నారు. ఇంకా దుబారా ఖర్చులు తగ్గించి ఇంట్లో డబ్బులు నిలవాలంటే కొన్ని రకాల నియమాలు పాటించాలని నిపుణులు సూచిస్తున్నారు. ఇంటిని నిత్యం శుభ్రంగా ఉంచుకోవడం, వాస్తు ప్రకారం వస్తువులను సరైన దిశలో పెట్టించుకోవడం, పూజా గదిలో శంఖాన్ని ఉంచడం ఈ ఇంట్లో డబ్బు ఆనందం ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. లక్ష్మీదేవి అపరిశుద్ధమైన ప్రదేశంలో నీట్గా లేని పక్షంలో వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు, ఇష్టపడదని, అలాంటి ప్రాంతంలో వెంటనే వదిలి వెళ్ళిపోతుందని పండితులు చెబుతున్నారు. ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంటూ శుచిగా ఉండే ధనలక్ష్మి కృప స్థితి ఉంది పేద పండితులు చెబుతున్నారు. మీరు విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడుతుంటే ఒక్కసారి ఈ పరిహారం చేయండి. ముందుగా ఇంటిని శుభ్రం చేసుకోవాలి. తలస్నానం చేసి ఆ తర్వాత ఈశాన్య మూలలో ఓ పెట్టె ఉంచి దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అనంతరం ఈ పీట మీద బియ్యం పిండితో అష్టదళ పద్మ లేదా ఏమైనా ముగ్గు వేయాలి. ఆ ముగ్గు మీద రెండు మట్టి దీపాలను ఒకదాని మీద ఒకటి ఉంచి గంధం కుంకుమ బొట్లు పెట్టాలి. అనంతరం ఆ ప్రమిదలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి మూడు ఒత్తులు విడివిడిగా వేసి దీపం వెలిగించాలి. ఈశాన్యంలో దీపం పెడితే చాలా మంచిది. దీపాన్ని ఈశాన్య దీపం అని అంటారు. దీపాన్ని గురువారం రోజు ఉదయం 6 గంటల నుంచి 7 గంటల మధ్యలో దీపాన్ని వెలిగించి ఈ విధంగా చేస్తే మీ ఇంట్లో మీ డబ్బు సమస్యలని అతి త్వరలోనే తీరిపోతాయి. ఓం నమో లక్ష్మీదేవి అని. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి.